హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మన షాప్ అండి. గుడివాడ వారి వీధిలో మా సందు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ్ రామ మందిరం ఉంటుందండి. అది లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఐటమ్ ఏంటిదండి ఈరోజు?
ఇది ప్యూర్ ఉప్పాడ అండి. ఉప్ప ఉప్పాడ పట్టు కంచి బార్డర్, చాలా సూపర్గా ఉంటుందండి శారీ.
ఉప్పాడ పట్టు. ఓకే
మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను. అసలు చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్, మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి, టోటల్ కంచి పట్టు అనమాట. ఇదంతా కూడా కంచి ఉప్పాడ శారీసు. ఇదిగోండి, మొత్తం కూడా శారీస్ అంతా కూడా మొత్తం జకాట్ డిజైన్ స్టైల్లో ఉంటుంది. సిల్వరు గోల్డ్ మ్యాచింగ్స్ రెండు, సిల్వర్ కాపర్ వస్తుందండి, గోల్డ్ కూడా కాదు, కాపర్ బోర్డర్ వస్తుంది.
ఓకే
చాలా బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్స్ చక్కగా పోచంపల్లి అంచు, కొండల అంచు వస్తుంది. ఇదిగోండి, దీని పళ్ళు చూపిస్తాను మీకు. చాలా ఎక్సలెంట్ రిచ్ పళ్ళు అనమాట. టోటల్ రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్,
బార్డర్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది.
ప్లేన్ కూడా కాదు బ్లౌజ్, చక్కగా బూటీ వచ్చేసింది.
చాలా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా చక్కగా బుట్ట, మంచి latest designs, super qualities, colours అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. చాలా నీట్గా ఉండే ఐటమ్స్ అన్ని రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్, ఫ్రెష్ శారీస్.
ఎంత ప్రైస్?
ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, ఎటువంటి డ్యామేజ్ లేని శారీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే, Thousand rupees, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Thousand rupees.
ఇదిగోండి, ఇట్లా వస్తుందండి శారీస్ అన్నీ కూడా మీకు ఇలా చూపిస్తాను. మీకు కలర్స్ అన్నీ కూడా కొద్దిగా బార్డర్స్ అనేది కొద్దిగా పెద్దది చిన్నది అట్లా తేడా రావచ్చు.
Okay,
ఇది చూడండి, ఇంకా పెద్దది వస్తుంది ఇది బార్డర్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బార్డర్ వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా.
అసలు భలే ఉందండి శారీ.
అసలు శారీ చూడండి, అసలు బార్డర్ చూసారు ఎంత నీట్గా ఉంటుందో, నిండుగా ఉంటుందో. దీని పళ్ళు కూడా చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుందో పళ్ళు కూడా, చాలా చక్కగా ఉంటుంది పళ్ళు కూడా. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాలా నెంబర్ వన్ క్వాలిటీ, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, మంచి ఆఫర్ అండి. ఉప్పాడ మంచి ఆఫర్. ఇదిగోండి ఇలా వస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయి. కలర్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది, సరుకు కూడా చాలా లిమిటెడ్గా ఉంటుందండి. వీళ్ళంత త్వరగా వస్తేనే సరుకు దొరుకుద్ది. మంచి క్వాలిటీ, ముందు క్వాలిటీలో అసలు మీరు చూడాల్సిన పని లేదు. అన్ని రెండు వేల రూపాయల పైన రేంజెస్ క్వాలిటీస్ చాలా బాగుంటుంది. ఈ మీకు పళ్ళుకు కూడా టాజిల్స్ ఇచ్చేస్తాడు, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఒకసారి చూపిస్తా చూడండి. ఇది కూడా శారీ
అస్సలు సూపర్ ఉందండి ఇది.
అసలు ఎంత బాగుంటుందో చూడండి శారీ. ఇదిగోండి అసలు బార్డర్ అంటే ప్యూర్ పట్టు. అసలు మీరు ఈ ఇరవై వేల రూపాయల పట్టు శారీ కడితే ఎలాగైతే లుకింగ్ వస్తుందో అలాగ లుకింగ్ వస్తుంది. సిల్వర్ గోల్డ్ కూడా పోయిందండి, ఇప్పుడు అంతా కాపర్ డిజైన్స్ చాలా బాగా సేల్ ఉంది. కాపర్ డిజైన్స్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇది సెమీ హోల్సేల్కి కూడా మీకు ఇస్తాం మేము. ఇవన్నీ కూడా మా వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతాయి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్స్ కాబట్టి. ఇదిగోండి ఇవన్నీ వచ్చేసప్పటికి ఇలాగ బార్డర్ వస్తుంది,
ఇది బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్.
హ్యాండ్స్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఓకే,
చక్కగా మా అడ్రస్కి మీరు ఎవరికైనా తెలియపోతే కాల్ చేస్తే వెంటనే వస్తామండి మేము. ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. కాస్ట్లీ ఐటమ్స్, బ్రాండెడ్ కంపెనీ మాత్రమే పెడతాం మేము. మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా ట్రిపుల్ నైన్ రూపీస్ అండి ఓన్లీ. కొరియర్ కూడా ఉంది, సో చూసుకొని ఆర్డర్ని చేయండి.
చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, క్వాలిటీలో అసలు మీరు రాజీ ఉండదండి. ఇదంతా కూడా మేము ఫస్ట్ గా నుంచి సోమశేఖర్ అని అంటే మీకు మంచి క్వాలిటీ అండి. మెయిన్ క్వాలిటీనే నేను చూస్తానండి, వేరేది అసలు పొరపాటు కూడా రానియం మేము. ఇదిగోండి చూడండి, అసలు క్లాత్ చూసారు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. బార్డర్ డిజైన్ కూడా చూడండి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట.
అవును, బిగ్ బార్డర్స్ వచ్చేసింది.
కామ్ అవును, కాంబినేషన్ కానీ ఐటమ్స్ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా నీట్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా.
చక్కగా పళ్ళు ఇదంతా. ఇక శారీ ఇది కూడా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి మంచి డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయి, మంచి క్వాలిటీస్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ పైన అండి. రెండు వేల నాలుగు వందలు, రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయల రేంజెస్ క్వాలిటీస్. ఇదిగోండి రెడ్ కలర్ కూడా, ఇది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు.
సూపర్ అండి
మీకు కాపర్ డిజైన్ అసలు చాలా నీట్గా ఉంటుందండి శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసేపటి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చక్కగా దీని పక్కనే బ్లౌజ్ కూడా వస్తుంది, టాజుల్స్ వస్తుంది.
బ్లౌజ్.
అయితే బాక్స్ రాదు, బాక్స్ రాకుండా వస్తుంది.
ఓకే,
ఇది మాత్రం పెట్టుబడికి అయితే చక్కగా ఉంటుంది, ఎందుకంటే చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి. చాలా సూపర్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా, ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సో చూసుకొని ఆర్డర్ని ఇవ్వండి. అండ్ నియర్ బై ఉంటే రావచ్చండి. ఉప్పాడ pattu sarees కలెక్షన్స్ ఇప్పుడే వచ్చాయండి కొత్తగా. లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలర్స్ చాలా బాగున్నాయండి.
ఇంకా మన షాప్కి వస్తే మంచి మంచి ఇస్తామండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా అండి.
Okay
ఈ చాలా డిమాండ్ అయిన ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఐటమ్స్. ఇదిగోటి ఇది వైట్ అండి, ఇది వైట్ వైట్ కోసం చాలామంది వెయిటింగ్ అండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. లంగా ఓణి జాకెటు బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఇది కలంకారీ డిజైన్ లాగా వచ్చేసింది బ్లౌజ్.
okay
ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ మీకు చక్కగా.
blouse
ఇది బ్లౌజ్.
ఓకే
ఇది ఓణి వచ్చేసప్పటికి మీకు ఓణి అను మీకు బ్లౌజు.
okay bottom and blouse చూసాం కదండి.
ఇదిగోండి ఇది చున్నీ, ఇది దుప్పటా.
ఓకే, దుప్పటా. ఓకే,
దుప్పటా కూడా చూసారా ఎంత పెద్దదో, అంటే బ్రాండెడ్ కంపెనీది కాబట్టి ఎంత పెద్దది ఇస్తాడు. చాలా చక్కగా ఉంటుందండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్స్. మంచి రేటు ఇవన్నీ కూడా దాదాపు పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే లంగా ఓణి సెట్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఐదు వందల యాభై.
దీంట్లో కలర్ చార్ట్ చాలా తక్కువ వచ్చినాయి, అయితే మెయిన్ మెయిన్ కలర్సే వచ్చినాయి. ఇది వైట్ వచ్చిందండి. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఎల్లో, ఎల్లో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. మొత్తం అసలు డిజైన్స్ కానీ క్వాలిటీస్ కానీ చూడక్కర్లేదు. మంచి ఆఫర్లో ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి ఇట్లా వస్తుంది,
సూపర్ అండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, సూపర్ అండి, అసలు పర్ఫెక్ట్ అసలు.
చాలా చక్కగా ఉంటుందండి అసలు చూడండి. అసలు మీకు హెల్దీ ఫంక్షన్స్ కూడా మ్యారేజ్ సీజన్లో హెల్దీ ఫంక్షన్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి. ఈ ఎల్లో కలరు,
ఇది ఎల్లో కలర్ అండి, మనకి వీడియోలో కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ రియల్గా అయితే ఎల్లో అండి. ఇది బ్లౌజ్.
ఎల్లో చాలా బాగుంటుంది. ఇదిగోండి మెరూన్ కలర్ చున్నీ వచ్చిందండి, దుప్పట. ఇదిగోండి ఇట్లా మెరూన్ కలర్ వచ్చింది దీనికి,
ఓకే, ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ అండి లెహంగా సెట్స్.
చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసరికి బొమ్మల డిజైన్ కూడా వచ్చిందండి ఎల్లోలో, చూపిస్తాను నేను.
ఈలోపు వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.
అసలు ఎంత బాగుందో ఇది మీకు. దీని కూడా దుప్పటా కూడా వైలెట్ కలర్ వచ్చేసింది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి వైలెట్ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది కూడా పాయిల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్ కూడా, మీకు బ్లౌజ్ కూడా పాయిల్ ప్రింట్స్ వస్తుంది. ఇదిగోండి మీకు దుప్పటా చూసారా అసలు చక్కగా ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి ఇట్లా వస్తుంది దుప్పటా,
మల్టీ షేడ్స్ వచ్చి అసలు భలే ఉందండి ఈ కలర్ అయితే, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అసలు.
అవును,
బొమ్మల డిజైన్ అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. ఇదిగోండి దీని ఎల్లో కలర్ కూడా ఇది కూడా చూపిస్తాను నేను, ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి.
వీలంత త్వరగా వస్తేనే ఇవ్వగలుగుతాము, లేట్ అయితే మనం చేసేది ఏం లేదండి. చాలా చాలా తక్కువ ఉంది స్టాకు. ఇదిగోండి ఇది చూడండి ఎల్లో కలర్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, ఇదేమో మీ కలంకారీ మీకు దుప్పటా వచ్చింది.
బ్లౌజ్
ఇదిగోండి దుప్పటా కూడా మీకు కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా వస్తుంది దుప్పటా. ఎల్లోకి ఎల్లో షేడ్స్లో కలంకారీ దుప్పటా చాలా సూపర్గా ఉంటుంది.
Okay
ఏ శారీ అయినా సరే, ఏ లంగా ఉండి సెట్ అయినా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయండి అన్నీ కూడా.
okay
మెయిన్ మెయిన్ కలర్సే వచ్చినాయండి ఈసారి మాత్రం, మొత్తం మెయిన్ మెయిన్ కలర్స్ వచ్చినాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్స్ అస్సలు చూడక చూడాల్సిన పని లేదండి. ఇదిగోండి బ్లాక్ వైలెట్ కలర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో వైలెట్ కలర్.
బ్లాక్ కూడా ఉంది, సూపర్ అండి. అవును.
ఇదిగోండి వైట్, వైట్ అయితే చాలా వచ్చినాయండి. మంచి అవకాశం ఇప్పుడు మాత్రం, మంచి ఛాన్స్ రేట్స్ ఐదు వందల యాభై రూపాయలు. మస్ట్ నెక్స్ట్ టైం కూడా ఈ రేట్ రాదు. జార్జెట్స్ అండి ఇవన్నీ కూడా మంచి కాస్ట్లీ రేంజెస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మామూలుగా ఒరిజినల్ కాస్ట్ వచ్చేసేపటికి పదకొండు వందల యాభై రూపాయలు, పన్నెండు వందల రూపాయలు రేంజెస్ క్వాలిటీ. మామూలుగా ఐదు ఆరు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ కానే కాదు, అన్ని పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు హోల్సేల్ రేట్లో. ఇవన్నీ కూడా మీకు కింద కూడా మీకు ఎడ్జ్ కూడా లోగో ఇచ్చేస్తాడు వాడు, కంపెనీ లోగోస్.
Okay
చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. అంతా షిఫాన్ బేసిక్, అంతే పూర్తి లైట్ వెయిట్ను చాలా చక్కగా ఉండే ఐటమ్స్, పూర్తి డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. కింద రకరకాల బార్డర్స్ వస్తాయి. ఇది సాటిన్ బార్డర్స్లో సిల్వర్ మ్యాచింగ్ లైన్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా.
okay
అట్లా కాకుండా రకరకాల బార్డర్స్ వస్తాయి. ఇందులో అన్నీ కూడా మిక్స్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. దీనికి ఏంటంటే మిస్ప్రింట్స్ కింద వస్తాయి. దీనికైతే ఫాల్ట్ కనపడలా. ఇక్కడ లైట్గా కొద్దిగా గీతలాగా ఊరికే కలర్ గీతలాగా కనిపించింది అంతే, అదే మిస్ప్రింట్.
ఓకే
ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్, పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే హోల్సేల్ బండిస్ కాస్ట్ రేట్ అయితే ఇది మనకి ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే,
five hundred.
Five hundred rupees మాత్రమే. లాస్ట్ టైం కూడా మనం వీడియో పెట్టినప్పుడు కూడా ఇలాంటి ఐటమ్స్కి చాలా మంచి డిమాండ్ వచ్చినాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయినాయి. చాలా ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి ఈ ఎంత స్టాక్ కూడా. ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసప్పటికి కింద చెక్స్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. ఇది గడి డిజైన్స్ వస్తుంది. తర్వాత చక్కగా పట్టీలు కింద జరీ బార్డర్స్ కూడా చక్కగా చూడండి, త్రీ మూడు అంచుల బార్డర్ కూడా వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంటాయండి. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కూడా ఏమన్నా రిమార్క్ ఏమైనా ఉందేమో చూస్తాను నేను. అలాగని రాదండి, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ, కాస్ట్లీ కంపెనీస్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటాయండి. గ్రేడేషన్ చాలా బాగుంటుంది. సైజులు క్వాలిటీలు అన్నీ చూడాల్సిన పని లేదు. మంచి కలర్స్ క్లారిటీగా ఉంటాయి. ఇది వచ్చేసప్పటికి blouse part, blouse part ఇది
Okay blouse part ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
లోగో వస్తుంది చూడండి, కంపెనీ లోగో. అంటే మీకు ఒరిజినల్ క్వాలిటీస్కి అంటే కాస్ట్లీ కంపెనీస్కి మాత్రమే లోగో ప్రింట్ అయిపోద్ది. అంతే, డూప్లికేట్ తయారు చేయకుండా వాళ్ళు చక్కగా సైజు క్వాలిటీ వాళ్ళ నేమ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ ఇవన్నీ కూడా. Different qualities, different items. Sixty grams వస్తుంది. తర్వాత ఇవన్నీ రకరకాల క్వాలిటీస్ వస్తాయండి. ఇవన్నీ ఇవన్నీ ఇదైతే మీకు పదహారు వందల రూపాయలు అండి యాక్చువల్గా రేటు. ఇది పదహారు వందల రూపాయలది కూడా దీంట్లోనే వస్తుంది.
ఓకే,
ఇది ఇవన్నీ కూడా మీకు ఏ శారీ అయినా సరే మీకు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఐదు వందల రూపాయలు పడుతుంది.
ఐదు వందలు.
మంచి మంచి క్వాలిటీస్ అండి, మంచి మంచి క్వాలిటీస్, డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయండి ఇవన్నీ ఐటమ్స్.
ఏమైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది చూడండి, దీనికి వచ్చేసప్పటికి ఇది వైలెట్ కలరు, కింద జకాట్ డిజైన్ లాగా వస్తుంది మీకు కింద. కానీ మీకు ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. ఇది ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు. ఇది ఇది కూడా ఐదు వందల రూపాయలే.
సూపర్ అండి. ఇది కూడా ఐదు వందలు.
ఇదిగోండి లోపల ఏంటంటే మీకు బ్రాసో స్టైల్లో, బ్రాసో కూడా కాదు, వీవింగ్ అన్న వీవింగ్ బుట్ట అంటారు దీన్ని.
ఓకే
వీవింగ్ బుట్ట వస్తుంది. ఇదిగోండి మీకు ఉల్టా చూస్తే మొత్తం బుట్ట అనేది మీకు క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ బుట్ట.
ఓకే,
కలర్ చూసారా ఎంత క్లాస్గా ఉంటాయో. అంటే మీరు బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే ఇంత నీట్గా ఉండే కలర్స్, ఇంత క్లారిటీగా ఉండే డిజైన్స్ వస్తాయండి. చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్, మంచి నెంబర్ వన్గా ఉండే ఐటమ్స్. ఇదిగోండి ఇది చక్కగా బ్రోకెట్ డిజైన్ స్టైల్లో ఇచ్చేసాడు, పట్టు శారీ డిజైన్ స్టైల్లో ఇచ్చేసాడు. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇది వచ్చేసరికి చూడండి బ్లౌజ్కి ఏదో లైట్గా వైట్ వైట్ గీతలాగా వచ్చింది అంతే, ఇంకా వేరేది ఏం లేదు దీనికి శారీ అంతా.
అవును,
ఎందుకంటే కంపెనీ ఐటమ్స్ ఎప్పుడు కూడా గ్రేడేషన్ చాలా సూపర్గా ఉంటాయండి, అస్సలు వంక పెట్టక్కర్లేదు. మేము బ్రాండెడ్ కంపెనీ మాత్రమే మనం ఎక్కువగా తీసుకొస్తాము, తక్కువ రకాల కంపెనీస్ అసలు దగ్గర కూడా తీసుకురానండి. మంచి ఐటమ్స్ అయితేనే మేము దగ్గరగా ఉంటుంది. ఇదిగోండి ఇది Five hundred rupees.
ఏదైనా five hundred.
ఇది వచ్చేసప్పటికి వైట్ వచ్చింది చూడండి. వైట్ కింద జరీ బార్డర్ చూసారు ఎంత బాగుందో. ఒక పట్టు చీర బార్డర్ ఎలా అయితే ఇస్తాడో అలాగ ఇస్తాడు. అన్నీ స్మూత్గా ఉండే క్వాలిటీస్ అండి, అన్నీ కూడా క్వాలిటీస్ అనేది చాలా స్మూత్గా. ఇది చూడండి అసలు డిజైన్ చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుందో. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. చాలా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి అసలు మీకు ఆ షైనింగ్ వేరండి, షైనింగ్ కానీ డిజైన్స్ కానీ క్లారిటీ కానీ చాలా సూపర్గా ఉంటుంది. కింద జరీ బార్డర్ కానీ అసలు మీకు చక్కగా నీట్గా ఉండే ఐటమ్స్. ఏ శారీ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా మంచి ఆఫర్ అండి, మంచి రేట్స్ అండి. ఇవన్నీ కూడా ఆరు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీస్. ఇదిగోండి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్, ఇవన్నీ బ్లౌజ్ కూడా ఏమైనా సరే మీకు ఇట్లా వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాము. అయితే బండిల్స్ దాకా కూడా రాదు, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ తొందరగా అయిపోతూ ఉంటాయి ఇవన్నీ కూడా. మెయిన్ మాది సెమీ హోల్సేల్, మెయిన్ మాది హోల్సేల్ కాబట్టి త్వరగా వచ్చి జనం అంతా కూడా బుక్ చేసుకుంటారు ఫోనుల్లోనే. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా రావచ్చు,
చక్కగా నియర్ బై ఉంటే కూడా రావచ్చు అండి, రాలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ బుట్టాలు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఈ బండిల్స్లో మొత్తం కూడా బుట్టాలు వచ్చేసినాయి, అంతా కూడా డిఫరెంట్. ఇదిగోండి బ్లో, ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో ఇది.
అవును,
ఏమైనా సరే చాలా డిఫరెంట్ ఐటమ్స్, మంచి క్వాలిటీస్, చాలా బాగుంటుంది. చాలా చాలా లైట్ మిస్ప్రింట్స్ అండి, చాలా లైట్ మిస్ప్రింట్స్, మంచి రేటు. ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే రేట్లు ఇవి మనకి మంచి ఆఫర్ ఇది అంతా కూడా
five hundred.
Five hundred rupees మాత్రమే. ఏ శారీ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇది వన్ జాయింట్ శారీస్ అండి.
రెండు ముక్కల చీరలు.
వన్ జాయింట్ శారీస్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇచ్చేస్తున్నామండి. నిన్నటిదాకా ఇవన్నీ వన్ జాయింట్ వచ్చేసప్పటికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అమ్మిన కాటన్ శారీస్, ప్యూర్ మల్మల్. ఇవన్నీ ఏకం వచ్చేసప్పటికి దాదాపు మీకు మంచి కాస్ట్లీ రేంజెస్ ఇవన్నీ. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి సింగల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అయితే షాప్ దగ్గరికి వస్తే మాత్రం సింగల్ పొర మీద ఓపెన్ అయితే కుదరదండి. మేము చూపించడం జాయింట్ ఎక్కడ వచ్చిందో చెప్పమని చెప్పడం అట్లా అడుగుతున్నారు. అట్లాగైతే మా దగ్గర కుదరదు. ఆన్లైన్లో కూడా మాకు అదే పరిస్థితి. ఇదిగోండి ఇట్లా వచ్చేసప్పటికి జాయింట్, ఇదిగోండి ఇది జాయింట్ వస్తుంది.
అవునవును అవును,
ఇది కూడా మీరు జాయింట్ నీట్గా కనపడాలంటే మీరు శుభ్రంగా కట్ చేసుకొని చక్కగా ఇలాగా ఫోల్డ్ చేసేసి కుట్టేశారనుకోండి, చిన్న జాయింట్ కూడా తెలియదు కూడా, ఎక్కడ కూడా కనపడకుండా ఉంటుంది.
కనపడకుండా ఉంటుంది.
క్వాలిటీ వచ్చేసప్పటికి అన్నీ ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా ప్యూర్ వన్ ట్వంటీ మల్మల్ వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. పూర్తి లైట్ వెయిట్ కాటను. ఇప్పుడు కాటన్ అంటే బాగా ఎంత లావుగా మందంగా ఉండి పల్చగా ఏది వల్లాగా ఉండేది అట్లా కాదమ్మా. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ, ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మంచి డిజిటల్ ప్రింట్స్, సిబోరి డిజైన్స్ అంటారు ఇవన్నీ కూడా. సిబోరిలో బాందిని డిజైన్స్. ఈ కంపెనీలో సిబోరిలో బాందిని డిజైన్స్ అన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. ఈ రోజు ఈ రోజు రెండు రోజులు అనుకోండి, ఒక రోజు అనుకోండి ఆఫర్ ఇది ఎన్ని రోజులు వస్తాయి అన్ని రోజులు చాలా special offer rate. One joint saris ఐదు చీరలు వెయ్యి రూపాయలు కాంబో, వెయ్యి రూపాయలు.
ఐదు చీరలు వెయ్యి.
విడిగా మీరు ఒక చీర నాలుగు చీరలు తీసుకున్నా రెండు వందల యాభై రూపాయలు చొప్పున వేస్తామండి. మళ్ళీ మీరు దాంట్లో ఏమంటే మూడు చీరలు ఇస్తున్నాం కదా, మూడు రెండు మూడు రెండు వందల ఆరు వందల రూపాయలకి ఇవ్వమంటే ఇవ్వమండి. దయచేసి అర్థం చేసుకోండి. ఐదు చీరల కాంబో అయితేనే మనం వెయ్యి రూపాయలు, మిగతాది ఏది సింగిల్ తీసుకున్నా రెండు వందల యాభై రూపాయలు చొప్పున పడుతుంది.
ఓకే
ఇప్పుడు ఒకవేళ కొంతమంది ఏం చేస్తున్నారంటే నా ఐదు చీరలు తీసుకొని ఆరో చీరకి మీరు రెండు వందల రూపాయలు ఏమంటున్నారు, ఆ ఆరో చీర తీసుకున్నా సరే రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఈ ఐదు చీరలు వెయ్యి రూపాయలు, ఆ ఆరో చీర రెండు వందల యాభై రూపాయలు చొప్పున పడుతుంది. మా సిస్టమ్ అలాగుంటుందండి.
ఓకే,
కాంబో ఏదైనా సరే ఐదు చీరలు వెయ్యి రూపాయలు. మంచి ఛాన్స్ అయిన ఐటమ్స్ అండి. మళ్ళీ ఈ ఛాన్స్ అయితే మళ్ళీ రాదు. ఎంత త్వరగా అంటే ఇప్పుడు రేపు సమ్మర్ రావట్లే రాలేదు కాబట్టి రేపు జనవరిలోనే మీకు జనవరి నుంచి మీకు సమ్మర్ ఆటో ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. కానీ ఇలాంటి మంచి ఛాన్స్ అయితే రాదండి. మంచి కలర్ఫుల్గా ఉండే ఐటమ్స్, క్వాలిటీలన్నీ సూపర్గా ఉండే క్వాలిటీస్. మీరు ఈ క్లాత్లో కూడా మీరు చూసారో లేదో డాబీ చెక్స్ లాగా వస్తుంది.
అవునవును,
ఇది వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు ఇది ఈ శారీ మామూలుగా ఫ్రెష్. ఇవన్నీ వన్ జాయింట్ అన్నీ కూడా మీకు వెయ్యికి ఐదు చీరలు వస్తాయి, వెయ్యికి ఐదు చీరలు వస్తాయి.
వెయ్యికి ఐదు ఇస్తారు.
చాలా సూపర్గా ఉంటుంది. మంచి ఆఫర్ అండి, మళ్ళీ మిస్ చేసుకోవద్దు. ఈ అవకాశాన్ని మళ్ళీ ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలియదండి. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఉన్నాయన్నీ క్లియరెన్స్ సేల్ అనుకోండి. ఇదంతా కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుంది.
క్వాలిటీస్ చూడండి అసలు డిజైన్స్ కానీ అవి కానీ షిబోరి డిజైన్స్ చూసారు అంత కలర్ఫుల్గా ఉంటుందో.
అవును
ఎందుకంటే కంపెనీ సరుకు అండి. మేము మెయిన్ మేము చూసేది ఏంటంటే బ్రాండెడ్ కంపెనీనే మాత్రమే పెడతాం మేము. ఆ బ్రాండెడ్ కంపెనీ వల్ల ఏంటంటే కలర్స్ పోవు, క్వాలిటీ నీట్గా ఉంటుంది, కలర్స్ అన్నీ క్లారిటీగా ఉంటాయి, తెలపర తెలపరగా ఉండకుండా చక్కగా క్లారిటీగా ఉండే ఐటమ్సే ఉంటుంది.
సరే,
ఎందుకంటే మంచి కంపెనీ మాత్రమే మేము ప్రిఫర్ చేస్తామండి. తక్కువ రకం కంపెనీలు మా సోమశేఖర్లోనే రాదండి. మా దగ్గర మంచి టాప్ నేమ్ అండి మాకు. పాతి ఇదిగో డిజైన్
వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి.
ఇవన్నీ కూడా మంచి. అసలు చూడండి శారీ చూసారా, మొత్తం కూడా లక్ష బుట్ట, కింద కూడా కంచి బార్డర్స్, ప్లెయిన్ బార్డర్, పైన కూడా ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. మొత్తం కూడా సూపర్ నైస్ యార్న్ ఇదంతా కూడా ఉప్పాడ మంచి చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు,
పళ్ళు
పళ్ళు ఇలా వస్తుంది. ఇది బార్డర్ మీకు బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అను కింద మీకు ఏంటంటే జరీ బార్డర్స్ వస్తాడు. చాలా చక్కగా ఉంటుందండి. ప్యూర్ లక్ష బుట్ట ఉప్పాడ పట్టు ఇది. దీనికి ఏంటంటే యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి దాదాపు పద్దెనిమిది వందల రూపాయల శారీ అండి. ఈ పద్దెనిమిది వందల రూపాయల శారీ మనకి కేవలం సింగిల్ శారీ, అంటే సింగిల్ కలర్.
ఓకే
సింగిల్ అంటే ఇది ఒక కలర్ ఒకటి ఉంది, సింగిల్ టూ కలర్స్ అనమాట. గ్రీన్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి. ఈ రెండు కలర్స్ రావడం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఒక కాటన్ శారీ రేట్ ఎంత ఉంటుందో ఆ రేట్ అండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మొత్తం ఓన్లీ రెడ్. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే అది అండి, తర్వాత అయితే చెప్పలేము. దీని తర్వాత గ్రీన్ కలర్ శారీ కూడా దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ. ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి, అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. ఫ్రెష్ శారీస్, చిన్న ఫాల్ట్ కూడా లేని శారీస్. ఇది వచ్చేసప్పటికి పళ్ళు. ఇదిగోండి శారీ మొత్తం కూడా లక్ష బుట్ట,
ఓకే
ఎంత చక్కగా ఉందో చూడండి లక్ష బుట్ట. ఇదంతా కూడా లెక్స్ గ్రీన్ అంటారు, చాలా చక్కగా ఉంటుంది. దీనికి రాయల్ బ్లూ పళ్ళు, చాలా సూపర్గా ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రెష్, చాలా మెత్తగా ఉండేది చీర. ఉదయం నుంచి రాత్రి వరకు కట్టుకున్న చీర నలగకుండా ఉండేది, స్మూత్గా ఉండేది, లైట్ వెయిట్గా ఉండేది. ఎండాకాలంలో కూడా శారీ కట్టుకున్న సరే చల్లగా ఉండేది. చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఏ శారీ అయినా సరే ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు కలర్స్ మాత్రమే ఉంటాయి,
okay, only two colours.
Only two colours. ఇదిగోండి ఇవన్నీ రెడ్, మొత్తం కూడా రెడ్ అండి, ఇవన్నీ కూడా టోటల్ రెడ్. ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్. ఇంతే, మీకు ఎన్ని శారీస్ కావాలని దొరుకుతాయి. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ స్టాక్.
ఓకే.
ఇది రీసేలర్కి తొందరగా ఏంటంటే వాళ్ళు త్వరగా రావాలండి, ఎందుకంటే ఈ త్వరగా అయిపోతాయి. ఒకళ్ళు చాలా ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ రేట్లో ఇవన్నీ పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ ఏడు వందల యాభై రూపాయలు కాబట్టి చాలా త్వరగా అయిపోతూ ఉంటాయి. వీళ్ళంత త్వరగా ఎవరి ముందు ఆర్డర్ ఇస్తే అలాగే ఇస్తామండి. ఫస్ట్ ఎవరైతే చూసి మా స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. కింద కాడి నుంచి మేము చూసుకుంటూ వస్తాము. ఫస్ట్ ఎవరు పెట్టారో వాళ్ళు చూసుకుంటూ వన్ బై వన్ ఇస్తాము. వాళ్ళ ఆర్డర్లోనే వెళ్తామండి. ఒకవేళ ఫోన్ చేసినా సరే వెంటనే అది చూసి మనం చెప్పడం అయితే కుదరదు, ఎందుకంటే వాళ్ళు ముందు చూస్తారు, వెంటనే పెడతారు, ఇది అవుతుంది. కాబట్టి ఉదయం పదకొండింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వీడియో కాల్స్ చూస్తామండి. ఆ వీడియో కాల్స్లో వన్ బై వన్ చెక్ చేసుకొని మా స్టాఫ్ చూపిస్తూ ఉంటారు.
ఓకే.
మా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొరియర్ కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆ కొరియర్ ఛార్జెస్తో కలిపి కాదండి మాది. ఇవన్నీ కూడా మేము జనరల్ వచ్చే రేట్లే, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.